స్టార్ట్ చేసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చాలా జోరుగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు మాట్లాడి ఉద్దేశం ఏందో చెప్తారు.
ఫస్ట్ ఇక్కడ స్టార్ట్.
ఈరోజు ఎన్నికల భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో 5వ వార్డు నుంచి ఉపేందర్ నాయక్ అనే అభ్యర్థి తరపు నుంచి పెద్ద మొత్తంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు గల్లీ తాండాలు మరియు ఇక్కడ బీసీ కాలనీ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా తాండకు సంబంధించినటువంటి సుభాష్ నాయక్ గారు, అనిల్ నాయక్ గారు మరియు వీరేష్ గౌడు మరియు కళాల అశోకు, ఈ విధంగా పేరు పేరున చెప్తూ పోతే అందరూ కూడా పెద్ద మొత్తంలో ప్రచారం చేస్తూ ఈ ఉపేందర్ అనే వ్యక్తిని భారీ మెజారిటీతో గెలిపిస్తామనే ఉద్దేశంతో 3 రోజుల నుంచి ఏకధాటిగా ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఎన్నికలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా తాలూకా ఇన్ఛార్జ్ అయినటువంటి తిరుపతి రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు 3 రోజులు కంటిన్యూ ఉదయం సాయంత్రం అనకుండా ఏకధాటిగా ప్రచారం చేస్తూ ఈ ఉపేందర్ నాయకుని భారీ మెజార్టీతో అందరూ ఓటర్లు గెలిపించాలని, అదేవిధంగా ఇదే వార్డులో సంబంధించిన టీఆర్ఎస్ అభ్యర్థి నింగే నాయక్ అనే వ్యక్తికి పొరపాటున ఓటు అనే ఆలోచన వచ్చినా కూడా అది సముద్రంలో విండిన చింతపండు లాంటి అయిపోతుంది. కాబట్టి మేము ఈరోజు తెలియడం ఏమన్నదంటే, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు. ప్రజలారా మోసపోకండి. మీ వేసే ఒక్క ఓటుతోటి మీ యొక్క వార్డు అభివృద్ధి చెందాలా లేదా అభివృద్ధికి దూరం కావాలనేది మీ చేతిలోనే ఉందని ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ క్యాండిడేట్ కానీ మరియు ఇదే టీఆర్ఎస్ క్యాండిడేట్ కానీ వాళ్ళు మాయ మాటలు చెప్పడం జరుగుతుంది. వాటికి మోసపోకండి. మీ గల్లీలో వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, పెన్షన్లు కానీ ఈ 5వ వార్డు ప్రజలకు ఉపేందర్ నాయకుని మేము ఎంటంటూ వేసుకొని వచ్చి మీ అభివృద్ధి ఏ ఒక్కటి కూడా వెనుకబడకుండా నేను చేపిస్తామని ఈ సభాముఖంగా మేము వాగ్దానం చేస్తున్నాము. 5వ వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా మాట మడపకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినట్లయితే మీ ఇంటింటికి గడప గడపకు వచ్చి మీ సమస్యల పట్ల పరిష్కారం తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉండామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నా ఉపన్యాసం ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్!
Thank you sir. ఇప్పుడు రానా వీరేశన్న.
అంటే ఒక్క మాట.
झंडा हला भाई।
కొద్దిగా సైడ్. చిన్న, तू एवढी आजो, लार आजो, लारा, एवढी आ।
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 5వ వార్డులో ఎస్టీ రిజర్వేషన్ అయిన ఈ వార్డులో ప్రచారం నిర్వహించడానికి నాయకత్వం వహిస్తున్నటువంటి సుభాష్ నాయక్ గారు, మిగతా మిత్రులు, పార్టీ కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఉపేందర్ నాయక్ అనేటటువంటి వ్యక్తి ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, ముందుకొచ్చి అన్ని విద్యను కూడా పక్కకు పెట్టి ఈరోజు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి ఈ ఎన్నికల పోటీ చేస్తున్నాడు. ఒకసారి మీరు గెలిపించే అవకాశం ఇస్తే అభివృద్ధి అనేటటువంటిది జరుగుతుందని చెప్పి ముఖ్యంగా నమ్ముకుంటూ ఈ అభ్యర్థిని మేము <clears throat> ముందుకు నడిపించాలని చెప్పి, గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir.
హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!
అనిల్ నాయక్.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ మద్దూరు ప్రచారంలో భాగంగా 5వ వార్డు అభ్యర్థి అయిన ఉపేందర్ గారి తరపున మేమందరము మద్దూరు బీసీ కాలనీ, ఎర్రగుంట తాండా, ఎర్రగోలు తాండా, వాయిల్కుంట తాండాలో ప్రచారం చేస్తున్నాము. ప్రజలు కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. సంక్షేమ పథకాలు అంటే మన ముఖ్యమంత్రి గారు కూడా రాత్రే మనకు అనౌన్స్ చేయడం జరిగింది. ఎలక్షన్ అయిన 11 తారీఖు, 12 తారీఖు రైతు భరోసా గురించి కొంతమందికి అపోహ ఉండవచ్చు, కానీ మొన్న రాత్రి జరిగిన పరిగి సభలో ముఖ్యమంత్రి గారు మనకు రైతు భరోసా, రైతు బంధు మనం 11 తారీఖుకి, 12 తారీఖు నాడు మనకు ప్రతి అకౌంట్లో రైతుల అకౌంట్లో పడతా ఉన్నాయి. కాబట్టి అది ఒకటి అపోహ ఉండే. మిగతా విషయాలు చూస్తూ ఉంటే సంక్షేమ పథకాలు అంటే చాలామంది ఇప్పుడు దాంట్లో మన ఉన్న 5వ వార్డులో బీజేపీ కానీ, ఇండిపెండెంట్ అభ్యర్థి కానీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి మీ పొరపాటున కూడా ఒక్క ఓటు వేసినా కూడా మనం సముద్రంలో చింతపండు పిసినట్లయితుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మనం భవిష్యత్తులో అంటే మన ముఖ్యమంత్రి, మనకు మున్సిపల్ శాఖ మంత్రి కూడా వారే, మన ముఖ్యమంత్రి వారు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడనే మన ముఖ్యమంత్రి కొడంగల్ తాలూకా వాస్తవ్యులు. కాబట్టి తిరుపతి రెడ్డి గారి ఆశీస్సులతో మనము ఈ వాడకు, 5వ వాడకి మనం మంచిగా డెవలప్మెంట్ చేసుకుంటాం. కాబట్టి పొరపాటున కూడా ఈ ఇండిపెండెంట్ అభ్యర్థి కానీ, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులకు ఎవరికి ఓటేయొద్దు అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నా. అలా ఓటేస్తే మాత్రం మనం అంటే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటాము. మనం కొన్ని తాండాలో ఎర్రగుంట, ఎర్రగోలు తాండాలో చూస్తూ ఉన్నాము, ఇందిరమ్మ ఇల్లు నడుస్తూ ఉన్నాయి. మనకు ఏప్రిల్ 5 నుండి 10 మధ్యలో మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మున్సిపల్కి ఈరోజు భట్టి విక్రమార్క గారు నిన్ననే అనౌన్స్ చేయడం జరిగింది. మున్సిపల్లో మనము అంటే గతంలో కన్నా ఎక్కువ మన ఇండ్లు ఇస్తామని చెప్పేసి కూడా వారు నిన్న హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అభివృద్ధికి కంకణం కట్టుకోవాలి. ఉపేందర్ గారికి మనం గెలిపేయాలి. యువకుడు మనకు సామాజిక సేవ చేస్తా అని చెప్పేసి ఆయన మనకు ముందు వస్తూ ఉన్నాడు. కాబట్టి వారి హస్తం గుర్తుకు మనం ఓటేసి, అంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అట్టడుగు వర్గాల దానికి మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మనకు ఎంబడి ఉంటుంది. కాబట్టి మనం డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఉపేందర్ గారికి 11 తారీఖు నాడు ఎలక్షన్ కాబట్టి హస్తం గుర్తుకు ఓటేసి అందరము మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే.
మన ఓటు.
పక్కకు
ఈరోజు కేవలం మాకు ఇంకా 2 రోజుల ప్రచారానికి దొరికింది కాబట్టి ఈరోజు బహిరంగ గల్లీ గల్లీల్లో, తాండ తాండల్లో, బీసీ కాలనీ కానీ ఏ కాలనీలో మేము వెళ్ళినప్పుడు ఎక్కడ పోయినా ప్రజలు మాకు స్పందన బాగొస్తుంది మాకు. మీరు చూస్తున్నారు మా వెనక సైడ్ మహిళలు కూడా చూడండి ఎంత ఉత్సాహంగా జెండాలు పట్టుకొని మా వెనక వద్దమ్మా అన్న కూడా ముందుకొచ్చి వాళ్ళు జై కాంగ్రెస్ అని వస్తున్నారు ముందుకి. కాబట్టి 5వ వార్డు నుంచి మన అభ్యర్థి ఉపేందర్ నాయక్ ఈసారి నిల్చున్నాడు కాబట్టి ఈయనకు భారీ ఎత్తున మనం కాంగ్రెస్ తరఫు నుంచి ఈయనను గెలిపించాలి. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎలక్షన్ చాలా కీలకమైనది మనకు అభివృద్ధి కోసము. ఈ మున్సిపల్ మద్దూరు మా బాగుపడాలంటే మన మున్సిపాలిటీని బాగు చేసుకోవాలి. ఆ వార్డుని మంచిగా చేసుకోవాలంటే, అభివృద్ధి రావాలంటే, ఆ తాండ కూడా అభివృద్ధి రావాలన్నా, కాలనీ మంచిగా డెవలప్ కావాలన్నా, రోడ్డు, నీళ్ళు, డ్రైనేజ్లు అన్ని, వాటర్ డెవలప్మెంట్ అన్నీ మంచిగా కావాలంటే మనకు మున్సిపాలిటీ గవర్నమెంట్ తరఫు నుంచి ఒక క్యాండిడేట్ మన తరఫు నుంచి ఉండాలంటే అభ్యర్థి మన ఉపేందర్కి ఓటేసి భారీ ఎత్తున గెలిపించాలని అందరం కోరుకుంటూ ఆ భారీ ఎత్తున మేము అందరం హస్తంకి గుర్తు, మా హస్తం గుర్తు మనది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేవలం ఈ అభ్యర్థి తప్ప ఇంకా ఏ వైపు కూడా మనం చూడకూడదు. మన హస్తం గుర్తుకేస్తేనే మన అభివృద్ధి అని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
Thank you sir. మాట్లాడతానా? నరసింహన్న మాట్లాడతా. మాట్లాడు. ఒక మాట. ఏ మాట్లాడు. ఒకటి మాట్లాడు. మాట్లాడతా. ఒక మాట మాట్లాడు.
చెప్పే, ఎక్కడైనా కలిపేదాన్ని ఎడిటింగ్లో కలిపే.
లే, వస్తుంది.
మాట్లాడబా.